హరే కృష్ణ. ముక్తి లేక మోక్షం అంటే ఏమిటి? మానవ జన్మ యొక్క పరమ లక్ష్యము, పరమార్థము ఈ జనన మరణ చక్రం నుండి విడివడి ముక్తి పొందడమే. మన జీవితంలో ఎటువంటి దుర్భర పరిస్థితులు ఉన్నప్పటికీ వాటిని ఎదుర్కోవడానికి భక్తి మార్గం ద్వారానే వాటిని అధిగమించవచ్చు. పరిస్థితులను అనుకూలంగా మలుచుకోవచ్చు, గెలవవచ్చు. ముక్తి అంటే శరీరాన్ని వదిలివేయడము కాదు. ముక్తి అంటే నిన్ను పీడిస్తున్న మనస్సును శుద్ధి చేయడం, నిన్ను పీడిస్తున్న శరీరాన్ని సరిదిద్దడం, నిన్ను పీడిస్తున్న కుటుంబాన్ని సరిదిద్దడం, నిన్ను పీడిస్తున్న సమాజాన్ని సరిచేయడం. వీటన్నిటినీ సరిదిద్ది వాటి వల్ల కలుగుతున్న దుఃఖం నుండి విముక్తి పొంది సంతోషంగా ఉండడమే ముక్తి యొక్క ప్రథమ సోపానం. జీవన్ముక్తి లభించాలంటే ఆ గోవిందుడి నామస్మరణ చేయాలి, గోవిందుడి నామ సంకీర్తన చేయాలి. హరే కృష్ణ మహామంత్రాన్ని నిత్యం స్మరిస్తూ సంకీర్తన చేయాలి. ఎప్పుడైతే భగవంతుడి నామాన్ని స్మరిస్తూ భగవంతుడి సేవ చేస్తూ భక్తుల సాంగత్యంలో ఉంటారో వారి జన్మ కారణ జన్మ అవుతుంది. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. మోహదుర్గంగా పేరొందిన 31 శ్లోకాలలో భజగోవిందంలో 9వ శ్లోకం ఇది. సత్పురుషుల సాంగత్యం వల్ల ఈ ప్రాపంచిక విషయాల పట్ల సంగభావం తొలగిపోతుంది. దానివల్ల క్రమంగా మనలో ఉన్న భ్రమ లేదా మోహం తొలగిపోతుంది. మోహం తొలగిపోతే మనసు చలించకుండా భగవంతునిపై నిలిచిపోతుంది. అలా మనసు చలించకుండా భగవంతునిపై నిలిచిపోతే ఇక సమస్త కర్మబంధాల నుండి విముక్తి లభిస్తుంది. జీవించి ఉండగానే ముక్తి లభిస్తుంది. అదే మోక్షం, జీవన్ముక్తి అని ఈ శ్లోకం యొక్క అర్థం. ఇలా వస్తువుల ద్వారా, విషయాల ద్వారా, మనుషుల ద్వారా ఆనందం పొందగలుగుతామనుకోవడం మన భ్రమ. ఎందుకంటే ఈ లోకంలో ఏ వస్తువు, ఎవరు, ఏ విషయము ఎల్లప్పుడూ ఆనందాన్నే ఇస్తుందనే నమ్మకం లేదు. ఏదైనా కొంతకాలం ఆనందాన్ని ఇస్తే ఇవ్వచ్చు, కానీ అదే దుఃఖాన్ని కూడా ఇస్తుంది. వస్తువు ద్వారా వచ్చే సుఖం ఆ వస్తువు పోయినా లేదా చెడిపోయినా పోతుంది. అప్పుడు దుఃఖం కలుగుతుంది. అట్టి ఉపాయాన్ని శంకరులు ఈ శ్లోకంలో ఇచ్చారు. ఎలా మనం ఉన్నతమైన జీవన్ముక్త స్థితిని పొందుతామో తెలియజేశారు. ఆ ఉపాయమే సత్సంగత్వం. ఆ తర్వాత జనన మరణ చక్రం నుండి శాశ్వతంగా తప్పించుకోగల ముక్తి సాధ్యపడుతుంది. హరే కృష్ణ.